అయితే నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, జనాలు మూఢనమ్మకాలలో బతికేస్తున్నారు బాగుంది. అసలు మూఢనమ్మకాలు వీడాలే. ఒకటి చెప్పిన మాట నమ్మడం కాదు, మనం ప్రాక్టికల్గా అసలు మన జీవితంలో ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనేది గ్రహించగలగాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒకటి చెప్తానండి. మనకు ఏ అడవిలోనో లేకుంటే ఓ కొండలలోనో ఏ నదులలోనో ఒక విగ్రహం దొరికిందంటే అక్కడ దేవుడు ఉన్నట్టో లేకుంటే దేవుళ్ళు ఉన్నట్టో దేవుళ్ళు నివసించినట్టో కాదు. ఆడ జనాలు ఎన్నడో నాటికి ఎన్నో సంవత్సరాల క్రితమో లేకుంటే పూర్వమో ఆడ జనాలు నివాసం ఉండేది అని గ్రహించగలగాలి. నేనేమంటున్నా అంటే ఈరోజు ఒక సగటు మనిషి ఉచితంగా విద్యను పొందలేడు, ఉచితంగా వైద్య వసతులు పొందలేడు. ఇలా చదివించాలంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు మంచి విద్యను పిల్లలకి ఇవ్వాలంటే కొన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి ఇక్కడ, కొన్ని వేలు ఖర్చు అవుతున్నాయి ఇక్కడ. మధ్యతరగతి కుటుంబాలకు సడన్గా ఆపదొస్తే ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేవు, కొన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇవాళ ఈ 2000 పింఛన్లు, ఈ 5000 బంధువులు, లేకుంటే అవి ఇవి ఇవన్నీ దేనికి పనికొస్తాయి? దేనికి పనికొస్తాయి అంటున్నా. నీ పిల్లల చదువుకు పనికొస్తున్నాయా? లేకుంటే నువ్వు హాస్పిటల్కి పోతే నీకు పనికొస్తున్నాయా? ఇవన్నీ నేనేమంటున్నానంటే ఇవన్నీ గమనించాలి. ఎవరు గమనించాలి ఇవన్నీ? ఎవరు తెలుసుకోవాలి ఇవన్నీ? ఎప్పుడు తెలుసుకుంటారు? ఇంకా ఏమైనా రాజకీయ తొత్తులుగా బతుకుతున్నారు జనాలందరూ. ఆ రోజుకి ఏమవుతుంది, ఈ రోజుకు నాకు 200 వస్తున్నాయి, ఈ రోజుకు నాకు 300 వస్తున్నాయి, తాగుతున్నా తింటున్నా బస్.